వాక్యమైన దేవుడికి మహిమ కలుగునుగాక. ఈ దినం మనం ఏప్రిల్ నెలలో మొదటి దినంలో కూర్చొని దేవుని వాగ్దాన సందేశం మనం ధ్యానం చేయబోతున్నాం. ఈ వాగ్దాన సందేశం నామం అన్నటువంటి దేవుడు, లేదా నేమ్ ఆఫ్ గాడ్, పేరైన దేవుడు. చూడండి, ఒక వాక్యం చదువుదాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో, ఆయన నామము యందు విశ్వాసం కలిగిన వారు ఎందరో, ఆయన ఒప్పుకున్న వారు ఎందరో, వారందరూ కూడా దేవుని పిల్లలు అవడానికి వారికి అధికారం ఇచ్చాను. ఏ యోహాను చెప్తున్నాడండి, దేవుని నామం మీద విశ్వాసం కలిగిన వారైతే వారందరూ ఆయనకు పిల్లలు అవుతారట. మరి దేవుడి నామం అంటే ఏంది అని అడిగితే యెహోవా అని అంటారు. చాలా బాధాకరమైన కార్యం. యెహోవా అనేటువంటి నామం తెలుగు బైబిల్లో ఉన్నాయి, కానీ అది ఒరిజినల్ మూల భాషలో యెహోవా అనేటువంటి నామం లేనే లేదు. అది కల్ కల్పించబడిన, అనగా అక్షరాలు కలిపిన ఒక నామంగా కనబడుతుంది. కాబట్టి కొత్త నిబంధనల నామం రాయలేకపోయారు. సో నామం మీద విశ్వాసం అన్నది వాగ్దాన సందేశం కాబట్టి, ఇది ప్రాముఖ్యమైన సందేశం కాబట్టి, నామం అంటే ఏది, దేవుడు ఏం చెప్తున్నాడు అన్నదాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. ఒకసారి మోషే గారు దేవుడి దగ్గర పోయి ఇట్లా మాట్లాడుతున్నాడు. ఎట్లా అడుగుతున్నాడు అంటే, నిర్గమకాండం మూడో అధ్యాయం పదమూడో వచనంలో ఏమంటున్నాడు అంటే, దేవా మీరు నాతో మాట్లాడారు, సంతోషం. నన్ను మీరు ఇశ్రాయేలు జనం ద్వారా పంపిస్తున్నారు, సంతోషం. నేను వారి దగ్గర వెళ్ళి ఎవరు నిన్ను పంపించారు, ఆ దేవుడు ఎవరు, వారి నామం ఏంటి అని అడిగితే ఏమని చెప్పాలా దేవా అని అడిగినప్పుడు దేవుడు అంటున్నాడు, ఐదో వచనం పదిహేనో వచనంలో దేవుడు మోషేను చూసి, అబ్రహాం దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అయినటువంటి అనేటువంటి మీ తండ్రి పితరుల యొక్క దేవుడు నేను అని చెప్పు. ఇదే నా పేరు, నా నామము, తరతరాలుగా ఉంటున్నటువంటి నామం, ఇదే నా పేరు ప్రస్తాపం అంటున్నాడు. అంటే తరతరాలుగా ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్నటువంటి నామమే గొప్ప నామం కదా. అందుకబట్టి నామము నిర్గమకాండం మూడో అధ్యాయం ఆరో వచనం, పదిహేనో వచనం, నాలుగో అధ్యాయం ఐదో వచనం, మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం, మార్కు సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై ఆరో వచనం, లూకా సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ఏడో వచనం, అపోస్తుల కార్యం ఏడు ముప్పై రెండు వరకు ఇదే నామం వస్తున్నాయి. నన్ను వింటున్నటువంటి ప్రియ సహోదర సహోదరులారా, మీరందరూ కూడా నామం విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. నామం అన్నది మూల భాషలో ఎలా ఉందో, దేవుడు ఒరిజినల్గా దేవుడు ఏం చెప్తున్నాడో, తన ద్వారా ఎలా తెలియపరచబడ్డారో దాని మీద మనం కృతజ్ఞత కలిగిన వారే, విశ్వాసం కలిగిన వారే ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుని పిల్లలు అవ్వడానికి మనకు అధికారం. పిల్లలు అయిపోతే ఏంది? తండ్రి ఆస్తి మొత్తం మనకేగా. ఇవి ఆకాశం భూమి సృష్టించిన మన దేవుడికి మన పిల్లలైతే దీనిలో యథార్థంగా జీవించడానికి కలిగిన అన్ని స్వాతంత్రం మనకు దొరుకుతుందిగా. మరి ఎందుకు బాధ, ఎందుకు భయం, ఎందుకు అలసట? నామం మీద విశ్వాసం కలిగి ఉంటాం. ఏం నామం ఇది? దేవుడు తరతరాలకు ఇచ్చిన, మనకు పేరు ప్రస్తావపరిచిన అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవుడైనటువంటి నామం. ఆ నామం మీద మనం నమ్మకం కలిగి విశ్వాసం కలిగి ఉన్నట్టయితే మనం ఆయన పిల్లలు అవుదాం. ఆయన మనకి తండ్రి అవుతారు. తండ్రి దేవుని ఆస్తి అంతా, ఆయన ఆశీర్వాదం అంతా, ఆయన సంపత్తి అంతా మనదే సొంతమవుతుంది. మనం జయం పొందిన జీవితం జీవించవచ్చును, ఆశీర్వదించబడిన జీవితం జీవించవచ్చును. ఆ విధంగా మనం ముందుకు పోవచ్చు. దేవుడు నామం మహిమపరచబడుదును గాక. ఈ నెలలో మీరు అద్భుతమైన ఆశీర్వాదం పొందుదును గాక. ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి. అబ్రహాం దేవ, ఇస్సాకు దేవ, యాకోబు దేవ, యేసుక్రీస్తు నామములో మీ పాదములు వచ్చి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈరోజు వాగ్దాన సందేశం ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మీ పాదములు సమర్పిస్తున్నాను. దేవుని ఆశీర్వాదం కలిగిన నామం మీద విశ్వాసం కలిగిన వారి ఉండడానికి కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you. మాట్లాడేది వాక్య దేవాలయం కాపరి పాస్టర్ ఫ్రాన్సిస్ జగన్, సూరారం. మా వాక్యాలయంలో సూరారం మరియు తిమ్మాపూర్ మెదక్ డిస్టిక్లో జరుగుతున్న ఆరాధనలో మీరు ఎక్కడున్నా పాల్గొవాలనుకోండి, ఆశపడితే తప్పక రండి. అమూల్యమైన దేవుని సందేశం సత్యమును విని సత్యవంతులుగా మార్చబడవచ్చు. God bless you. Praise the Lord.